నైట్ స్నో పడింది. టైం ఇప్పుడు పొద్దున 7 అవుతున్నా ఫుల్ గ్లూమీగా ఉంది. మామూలుగానే చలికాలం పొద్దున్నే లేవాలనిపించదు. ఇంకా వెదర్ ఇట్లున్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ తప్పదు.
జపత నిరంతర హనుమత వీర.
నేను టిఫిన్ ఇంకా లంచ్ బాక్స్లో పని చూసుకుంటుంటే రామ్ ఈలోపు పూజ చేశాడు. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి దోశ. చిద్వి తిన్నాడు. మళ్ళీ వాళ్ళ నాన్న ఇంకొంచెం తినమంటే ఇక్కడ తింటున్నాడు. తర్వాత రామ్ నాకు దోశ వేసాడు. ఇంకా తినేసి చిద్వి స్కూల్కి వెళ్ళాడు. మేము కూడా స్టార్ట్ అయ్యాము. ఇదిగో ఎటు చూసినా మొత్తం స్నో తోటి రోడ్లన్నీ నిండిపోయాయి. ఇంకా అప్పుడప్పుడే ఇట్లా రోడ్స్ మీద క్లియర్ చేస్తున్నారు స్నో అంతా. మామూలుగా వీడియోస్ ఫొటోస్లో చూసేకి స్నో బాగానే ఉంటుంది, కానీ బట్ ఇట్లా డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడే స్నో పడినప్పుడు టార్చర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. Then ఇది ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఫుల్ సన్నీ అయ్యి చూడ్డానికి బాగుంది. అయితే స్నో అసలు చెట్ల మీద ఉన్నది కూడా మెల్ట్ అవ్వలేదు. అంటే చూడ్డానికి సన్నీగా ఉన్న టెంపరేచర్ అయితే -10 అట్లుంది.